జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జనాలకు అమ్మలు గన్నా అమ్మవు నీవే, నీ శరణములే నమ్మితి మమ్మ శరణమీయవే అమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని విజయ జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Sai Ramadevi. ఏం చేస్తున్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ముందుగా నా ఛానల్కి ఎవరైనా వచ్చుంటే నా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అవుద్ది. ఇక్కడ నేను టైం చూపిస్తున్నాను కదండి, ఆరున్నరకు లేసాను. చాలామందికి ఒక మాట వస్తుంటుంది మాటకు ముందు, ఉదయాన కొంచెం లేటుగా లేసారనుకో, మేము లేటుగా లేసాము అందుకే పని కాలేదు, మేము లేటుగా లేసాము అందుకే పని కాలేదు అంటారు పద్దాక. మామూలుగా లేసారనుకో తొందరగా లేసాము అప్పుడు అంటారు పని కాలేదని. కానీ మన ఆడవాళ్ళలో ఉండే అవకాశం అదేననుకో. అయితే నేను కూడా అంటుంటాను అప్పుడప్పుడు లేటుగా లేసాను ఈరోజు పని కాలేదని. కానీ నేను ఈరోజు లేట్ లేటుగా లేచినప్పటికి కూడా చక్కగా లేయంగానే ముందు మొహం కడుక్కొని తర్వాత పరుపులు సాపలు అన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ టేబుల్ కూడా తుడుచుకోవాలి. మేము అన్నం అయి పెట్టుకుంటాం, చిన్న టేబుల్ అండి ఇది, మామూలు టేబుల్ ప్లాస్టిక్ది. ఇది కూడా రోజు సర్దుతాను నేను, దాని మీద ఎట్టంటే అట్టు పెట్టేస్తాం కదా నైట్ తినేసి సదిరేసేసాను. తర్వాత ఇక్కడ బెడ్షీట్లు అన్నీ నీట్గా సదిరేసుకొని బెడ్షీట్ పైన ఉన్న మంచాల మీద ఉన్న దుప్పట్లు కూడా మడతేసి పెట్టేసేసుకొని, మాది ఒక చిన్న ఇరుకిల్లు అండి, చిన్న రెండు రూములే, ఇవన్నీ సదురుకుంటున్నాను. మనము ఎంత టైంకి లేచాము అన్నది కాదండి ముఖ్యం, ఊరికే మేము లేటుగా లేచాము అనకుండా ఇలా ఒక పనెమ్మడి పని పనెమ్మడి పని చేసుకుంటా పోతే అయిపోద్ది. లేదు మనం లేచినాక నెమ్మదిగా ఒక్కో పని ఒక్కో పని కూర్చొని టీవీ చూస్తాను ఫోన్ చూసుకుంటాను అంటే మనకు అవదు. అయితే చాలామంది చూసేవాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ నాకు రోజు కూడా చెప్తారు చాలామంది, మా మా నేనుండే ఏరియాలో, మేము లేటుగా లేసాము రమాదేవిని, మాకు పని కాలేదు, నీకేం నువ్వు ఉదయాన్నే లేస్తావు అంటారు. నేను ఉదయాన్నే ఒక్కోసారి లేస్తాను, రోజు డ్యూటీకి వెళ్ళేటప్పుడు లేసేదాన్నండి. ఇప్పుడు ఇంటికాడే ఉంటున్నాను కాబట్టి నేను అంతగా లేయట్లేదు, లేటుగానే లేస్తున్నాను. అయినా మా అబ్బాయికి ఐదింటికి డ్యూటీకి వెళ్ళిపోయాడు ఫస్ట్ షిప్పు, అయినప్పటికీ నేను లేయలేదు, పడుకున్నాను. మళ్ళా నేను ఆరున్నరకి లేచాను. లేద్దాంలే ఏం పని ఉందిలే అన్నట్టు నైటే గిన్నెలు అవన్నీ తోమి పెట్టుకుంటాను కాబట్టి నాకు అంత పని కూడా ఉండదు ఉదయాన్నే. అందుకని ఇక నా ఇప్పుడు ఆరున్నరకి లేచినాక రూమ్ అంతా సదిరేసానండి. సదిరేసి తుడుచుకొని వస్తున్నాను. మంచం కింద అంతా కూడా నీట్గా తుడుచుకోవాలి.
కొంచెం అక్కడక్కడ తడిగా కూడా అనిపిస్తుంటుంది. వర్షం పడుతుంది కదా, చల్లగా ఉంది. కాళ్ళ కింద పట్లు కానీ మనం బాగా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ తడిచినట్టు ఉన్న అవన్నీ కూడా సర్దుకుంటా నేను తుడుచుకుంటా వస్తానండి. రోజు అలాగే తుడుస్తాను. అయితే ఇక్కడ ముందు రూములోకి వచ్చేసాను. ముందు రూమ్కి వచ్చినాక ఇంకా కుర్చీలని స్టూళ్ళని అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా సర్దుకుంటూ మనం తుడుచుకోవాలి. తుడుచుకుంటూ వచ్చి ఇక్కడ మంచం కూడా సర్దుకోవాలి. ఈ మంచం మీద ఇంకా సదరలేదు చూడండి ఎట్లా ఉందో, ఇలా ఉంటుంది. పిల్లలు పిల్లోళ్ళు లేసి డ్యూటీకి వెళ్ళాడు కాబట్టి ఇలా ఉంది. ఇప్పుడు ఈ మంచం కూడా సర్దుకుంటున్నాను. బెడ్షీట్లు సర్దుకోవాలి, పైనున్న దుప్పట్లు మడతేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే లక్ష్మీదేవి అమ్మవారు కూడా మనకి లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉంటుంది అంటారు కదా, ఎట్లా అంటే అటు ఉంచుకోకూడదు అంటారు. నీట్గా సర్దుకొని మొత్తానికైతే ఇల్లంతా తుడుచుకుంటూ వంటింట్లోకి వచ్చేసేసాను. వంటింట్లో కూడా కొన్ని సర్దేవి ఉంటాయి, గిన్నెలని అవని ఇవని. అయితే ప్రస్తుతానికి ముందు నేను అంతా తుడిచేసుకుంటున్నానండి. ఇంకా ఆరున్నర టైంకి వస్తే నేను మామూలుగా డ్యూటీకి వెళ్ళేటప్పుడు అయితే ఎప్పుడు ఐదున్నర ఐదు ఐదుకే నాలుగున్నరకి కూడా లేసేదాన్ని. కానీ ఇప్పుడు ఇంటికాడ ఉంటున్నాను కాబట్టి కొంచెం లేట్గానే లేస్తున్నాను. అయితే నాకు ఉదయాన్నే పని అంతగా ఉండదు కాబట్టి ఇల్లు తుడుచుకోవటం, గుమ్మాలు తుడుచుకోవటం ఇంతవరకే ఉంటుంది. బయట ముగ్గేయటం, పసుపు కుంకుమ పెట్టడం అంటే రోజు పెడతాను నేను, ఎందుకంటే బాగుంటుంది ఇంటి ముందు కలగాని. ఇంకా బయటకు కూడా వెళ్ళి తుడుస్తున్నానండి, మొత్తం తుడిచేసాను. ఊరికి వెళ్ళి ఉన్నాం మేము ఈ మధ్య పది రోజులు, అంతా ఎక్కడెక్కడ పాకుడు బట్టి అట్లా ఉంది. ఈ పాకుడు అనేది కూడా వదిలించాలి కొంచెం. ప్రస్తుతానికైతే నేను ఇల్లు శుభ్రం చేశాను. ఇంకా రెండు రోజుల తర్వాత బయట కూడా శుభ్రం చేయాలి. అది కూడా మీకు వీడియో పదే మన ఊరికి పోయినప్పుడు ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. మా చెట్లన్నీ కూడా వాడిపోయినట్టు అయిపోయినాయి, నీళ్ళు పోసాను. ఇంక ఇక్కడైతే తడిబట్ట కూడా పెట్టేసేసి చాకుపిస్తా ముగ్గేసుకుంటున్నాను. ఇది శుక్రవారం పెట్టిందేనండి, వర్షం పడలేక ఇట్లా అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ వాటర్ పెట్టాను కదా పొయ్యి మీద, ఆ వాటర్ చెంబులో పోసుకొని తాగేసాను. ఆ తర్వాత టీ పెట్టాను, టీ మరుగుతున్నాయి. ఇంకా వస్తువులన్నీ సదురుకుంటున్నాయి. ఇవి నైటు నేను కడిగినాయండి, నైట్ అంతా నైట్ కడిగి పెట్టేస్తాను గిన్నెలు ఎప్పుడు నైటే. ఇరవై సంవత్సరాల నుంచి కూడా నైటే కడుగుతానండి, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది. డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఐదు ఐదింటికి లేచి చక్కగా స్నానం చేసి వచ్చి బో ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి అలవాటు అయిపోయింది, అందుకని కడిగి పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకా నేను ఇక్కడ సదరుతుంటే మా ఆయన వచ్చి గ్లాస్ ఎత్తుకుంటున్నాడు. ఆయన టీ తాగుతాడు, చిన్న టీ గ్లాసు, అది లోపలేసేస్తాను గ్లాసులన్నీ నేను ముందు కడిగేసేయి, పైన పెద్ద బోళిస్తాను. ఎతుకుతున్నాడు ఏది ఏదని. ఆయన టీ తాగుతాడు కదండి, నేనైనా పోసియొచ్చు, కాకపోతే తేనె వేసుకుంటాడు. ఆ తేనె అనేది నేను కొంచెం ఎక్కువ వేస్తానని, షుగర్ ఉంది కాబట్టి ఆయన తక్కువ వేసుకుంటాడు. తక్కువ వేసుకుని ఆడ పెట్టిపోతే నేను టీ పోసి ఇచ్చేస్తాను. తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా ప్లేట్లు కానీ స్పూన్లు అవన్నీ చాలా ఉంటాయి కదా, అవన్నీ సదురుతున్నాను నేనైతే. తర్వాత తేనె వేసుకుంటున్నాడు, ఇదిగో చూడండి చిన్న స్పూన్ కావాలి, ఆ స్పూన్ కూడా ఎతికాడు, ఎన్ని స్పూన్లు ఉన్నా. తర్వాత ఆయనకి టీ పోసేసాను, ఇచ్చేసాను కలిపేసి. ఇంక నేనైతే కొంచెం చక్కెర వేసుకొని, నేను మామూలుగా రోజు అయితే ఈ మధ్య టీ తాగట్లేదు, మానేసాను ఒక ఐదు ఆరు నెలల నుంచి. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఈయనున్నప్పుడు తాగుతుంటాం పెట్టుకొని, వేడి నీళ్ళు తాగుతాను, టీ తాగుతాను, రెండు తాగేస్తాను అమ్మిడమ్మిడే, ఏం కాదులే అని, ఎప్పుడో ఒక రోజే కదా అని. తర్వాత గిన్నెలని సర్ది స్పూన్లు గంటెలు కూడా అన్నీ తగిలిచ్చేసానండి. తెల్లవారే లోపల చాలా ఆరిపోతాయండి. ఇంకా టీ పోసుకున్నాను నేను, టీ కూడా పోసుకొని కొంచెం అయినా చూడండి, నా టీ అంటేనండి కొంచెం ఉన్నా సరిపోతాయి నాకు. ఇవి కూడా తాగేసేసాను చూడండి, కప్పులు సగానికి కూడా లేవు. ఇక నీ అయితే తాగిన తర్వాత మళ్ళీ బట్టలు ఉన్నాయి కదండి, ఈ బట్టలన్నీ మిషన్కి వేయాలని తీసుకుపోతున్నాను అన్నీ ఇంట్లో నుంచి. చూడండి కూలర్ మీద ఆడ ఈడ వేసేసారు వీళ్ళిద్దరూ, నేను ఊరికి పోయి వచ్చేలకే. తర్వాత ఇగో బయటికి తెచ్చేసాను. అయితే బట్టలు వాషింగ్ మిషన్ వేసేటప్పుడు చాలా పని అండి అనుకుంటాం, కానీ అవన్నీ ఏరాలి, ఏవేవో కలర్లు పోయి ఉన్నాయో ఉన్నాయో అవి తీసేయాలి. తర్వాత కలర్లు కాడ మురికి పట్టి ఉంటుంది, అవన్నీ ఉతకాలి, తర్వాత దాంట్లో వేయాలి. ఇదేం తక్కువైన పని కాదండి, కాకపోతే మనం ఉతకం అనేది ఒక్కటే కానీ. తర్వాత పసుపు కుంకుమ కూడా పెట్టేసాను. ఆరిపోయిన తర్వాత చక్కగా చిన్న ముగ్గేసాను, చూపిస్తున్నాను చూడండి. మా గుమ్మం ఇలా ఉంటుందండి. ఇప్పుడైతే ఇల్లు క్లీన్ అయిపోయింది కదండి, మనకి పని అయిపోయింది. చక్కగా ఒక ఆరున్నర నుంచి ఏడు ఏడు పది వరకు అయిపోయాయి. ఇప్పుడైతే ఇంకా స్నానం చేసి వచ్చి దేవుడి కాడికి వచ్చేసేసాను. వచ్చేసి ఇంకా నిన్న పెట్టిన పువ్వులన్నీ తీసేసి ఇక మళ్ళీ కొత్త పువ్వులు పెట్టుకోవాలి దేవుడికి. ఆ దీపపు కుందెలు కూడా అన్నీ నిన్న పెట్టినవి తీసేసాను, మళ్ళీ ఇవాళ కొత్తవి పెట్టాను. కొత్తవి పెట్టి పూజ అయితే చేశానండి. మనకి ఇన్ని పనులు చేసుకున్నా కూడా ఎనిమిది అవ్వలేదు, ఇంకా ఎనిమిదిన్నర కల్లా నా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. చెయ్యాలనుకుంటే ఆడవాళ్ళకి పెద్ద పని కాదండి, చేసేస్తాము. కాకపోతే ఒక్కోసారి బద్దకిచ్చి పని కాకపోతే లేటుగా లేసాం, పని కాలేదు అనుకుంటాం మనం మనకు మనమే. అంతే. నాకు పూజ అయిపోయినాక మా ఆయనకి ఇంకా మెంతుల పొడి లేదు తాగేదానికి, రోజు తాగుతాడు కదండి, షుగర్ ఉంది కాబట్టి. ఏమంటే మెంతులు కూడా ఒక అర కేజీ పోసి వేపేసేసి కొన్ని ఒక మిక్సీ గిన్నె నిండా వేసి ఇచ్చేసేసానండి. చిన్న డబ్బాకి వచ్చేసింది పొడి. ఆయనకైతే అది రెడీ చేస్తే నాకు ఇంకా ఏ ఏ పనైనా చేసుకోవచ్చు. తర్వాత నేను నైట్ నానబెట్టానండి ఇవి జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు ఇవన్నీ కూడా నానబెట్టాను. అవన్నీ కూడా చక్కగా పొట్టు తీసేసి బాదం పప్పుకి అయితే మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వేసుకొని ఇదే నా టిఫిన్ అండి ఈరోజు. మనం చేసే కొద్దీ చేస్తూ ఉంటే పని వస్తుంది, కాకపోతే చేసేసుకుంటే తొందరగా అయిపోద్ది. కొంచెంసేపు కూర్చోవచ్చు, ఇది తాగేటప్పుడు కొంచెంసేపు కూర్చుంటాను. ఇదేనండి నా పని. ఎంత తొందరగా అయిపోయిందో తెలుసు కదా. మీకు అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా కమెంట్ చేయండి. ఓకేనండి.